ఏం కథ చెప్తావు?
గజేంద్ర మోక్షం చెప్తా.
ఉమ్, నా వైపు చూడు. ఆ, నా వైపు చూస్తూ చెప్పు, అప్పుడు బాగుంటుంది. ఆ, ఆ, చెప్పు. అనగనగా ఒక పెద్ద
పెద్ద అడవి ఉంది.
ఆ,
అడవి ఉంటే
ఆ, అడవిలో ఆ, ఆ, ఏమేమి ఉన్నాయి?
అడవిలో చాలా జంతువులు ఉన్నాయి. సింహము, పులి అన్నీ ఉన్నాయి.
ఆ,
అన్నీ ఉంటే
ఆ,
గజేంద్ర కూడా ఉన్నాడు, ఏనుగులు కూడా ఉన్నాయి.
ఆ, ఆ,
అన్ని ఏనుగులతో పాటు తోటకి వెళ్ళాడు.
ఆ, ఆ, దేనికి? ఎందుకు వెళ్ళాడు గజేంద్ర తోటకి?
తోటకి
ఎందుకు వెళ్ళాడు?
ఆడుకోవడానికి వెళ్ళాడు.
ఆ,
ఆడుకోవడానికి వెళ్తే
ఉమ్, ఆడుకున్నాడా?
ఆడుకోవడానికి వెళ్తే అక్కడ ఆడుకుని ఆడుకుని అలసిపోయాడు.
ఆ, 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 ఆ.
అలసిపోతే మళ్ళీ దాహం వేసింది.
అలసిపోతే ఏమైంది? ఆ,
దాహం వేస్తే
ఆ, ఉమ్. దాహం వేస్తే?
దాహం వేసిన తర్వాత
ఆ,
వెతుక్కుంటూ ఉన్నాడు.
ఆ,
వెతుక్కుంటుంటే
ఆ. దేనికోసం వెతుక్కున్నాడు?
నీళ్ళ కోసం
ఆ, ఓకే.
వెతుక్కుంటుంటే మంచినీళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
ఆ, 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 ఆ,
మడుగులో మంచినీళ్ళు ఉన్నాయి. మంచినీళ్ళ దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తున్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్,
వెళ్ళి తాగేసి ముందు కిందకి దిగాడు. కిందకి దిగి
ఉమ్,
మళ్ళీ తర్వాత
ఉమ్,
మంచిగా ఆడుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తాగి
ఎలా ఆడాడు?
తొండంలో తీసి జూయి జూయి అని ఆడాడు.
ఆ, నీళ్ళన్నీ పారబోసాడా? ఆ,
నీళ్ళు పాడిపోసి
ఆ. ఇటు చూడు, నా వైపు చూడు. ఆ, అప్పుడేమైంది?
అప్పుడు మొసలి అందులో పడుకుంది.
ఆ, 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 ఆ,
పడుకుంటే గజేంద్ర దాన్ని డిస్టర్బ్ చేశాడు.
ఆ, ఆ,
పడుకుంటుంటే డిస్టర్బ్ చేసి అంత మిలుగొచ్చింది.
ఆ, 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 ఆ,
అంత మిలుగొస్తే అంత ధైర్యం అయిపోయింది గజేంద్రకి.
ఆ,
అంత ధైర్యంతో వచ్చి కాలు పట్టుకుందిట.
ఆ. అంతేనా? ముందు కోపం వచ్చింది కదా మొసలికి, కోపం వచ్చింది కదా, కోపం వచ్చి ఏమంది?
ఎవరు
ఆ,
నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, నాకు మెలకు వచ్చింది, కోపం వచ్చింది,
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
తర్వాత
అని వచ్చి ఏం చేసింది?
కాలు పట్టుకుంది ముజ్జులు.
ఆ,
పట్టుకుంటే గజేంద్రకి కోపం వచ్చింది.
ఆ, ఆ, ఆ,
కోపం వస్తే మళ్ళీ
ఆ. ఏం చేశాడు కోపం వచ్చి గజేంద్ర?
గజేంద్ర కోపం వచ్చి విసిరేశాడు.
ఆ, కా కాలు విదిలించాడా?
విసిరిచి
ఆ, కాలు విసిరేశాడా? ఆ, ఆ.
విసిరేస్తే మళ్ళీ వచ్చింది.
విదిలించాడా? ఆ, ఆ, ఆ,
మళ్ళీ వచ్చి పట్టుకుంది. పట్టుకుంటే సడన్గా విసిరేశాడు.
ఆ, ఆ, ఆ.
అంత ధైర్యం గజేంద్రకి.
అందా మొసలి?
మొసలి మళ్ళీ వచ్చి పట్టుకుంది.
ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళీ వచ్చి పట్టుకుంటే మళ్ళీ విసిరేశాడు. చాలాసేపట్లో ఫైటింగ్ చేసుకున్నారు.
ఉమ్,
ఫైటింగ్ చేసుకుంటే అప్పుడు గజేంద్రకి నీసం వచ్చింది.
ఉమ్, ఆ,
గజేంద్రకి నీసం వస్తే మళ్ళీ
ఆ. బలం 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 తగ్గిపోయిందా?
బలం తగ్గిపోయింది.
ఆ,
తగ్గిపోతే
ఆ. ఇప్పుడు
ఇప్పుడు
ఆ, నన్ను
నన్ను ఎవరు కాపాడతారు అనుకుంది.
ఆ, ఆ, ఆ.
అనుకుంటే
ఇప్పుడు ఎవరు గుర్తొచ్చారు? ఎవరిని పి ఆ,
గోవిందుడు, గోవింద
ఆ,
పైగుండంలో లక్ష్మీదేవితో ఆడుకుంటున్నాడు.
ఆ, ఆ. ఏమని పిలిచాడు అప్పుడు?
ఆడుకుంటుంటే
గో గజేంద్ర ఏమని పిలిచాడు గోవిందాన్ని?
శ్రీనివాస గోవింద వినందకేశ గోవింద బెత్త బెత్తర గోవింద నారాయ భక్తియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అని పిలిచింది.
ఆ, ఆ,
పిలిస్తే అప్పుడు గోవింద గజేంద్ర అని పిలుస్తుంటే వచ్చేసాడు.
ఆ, ఆ.
వచ్చేస్తే
ఎలా వచ్చేసాడు?
తొందరగా వచ్చేసాడు.
ఆ, ఆ,
తొందరగా వచ్చేస్తే చక్రం వచ్చేసింది. అప్పుడే చక్రం వచ్చేస్తే ముసలిని చంపేశాడు.
ఆ. గజేంద్ర ఆ, కాదు, ఆ, గోవింద వచ్చేటప్పుడు తెచ్చుకోలేదా? ఆ, చక్రం అదే వచ్చేసిందా? ఆ,
వచ్చేస్తే ముసలిని చంపేశాడు.
ఆ, ఆ,
ముసలిని చంపేస్తే
ఆ, ఆ,
ఏనుగారిని ఇట్లా అన్నాడు.
ఆ. ఎట్లా అన్నాడు?
ఇట్లా అన్నాడు.
ఆ, ఆ, అప్పుడు
ఇట్లా అంటే మంచిగా బలం తగ్గి బలము బాగా వచ్చేసింది.
ఆ, దెబ్బ తగ్గిపోయిందా?
వచ్చేస్తే
దెబ్బ తగ్గిపోయిందా?
దెబ్బ తగ్గిపోయింది.
ఆ, ఆ,
తగ్గిపోతే అప్పుడే
ఆ,
thank you స్వామి అని చెప్పేస్తే
ఆ.
మళ్ళీ మోక్షం చేశాడు
మోక్షం ఇచ్చేసాడా ఎవరికి?
గజేంద్రకి.
గజేంద్రకి గోవింద మోక్షం ఇచ్చేసాడా? అదేనా గజేంద్ర మోక్షం అంటే? ఆహా, ఓకే, సరే. అయితే ఈ కథ చెప్పినా విన్నా అందరికీ కూడా మంచి జరుగుతుంది కదా కదా అలా అనకూడదు. అప్పుడు ఏమైంది? గజేంద్ర మోక్షం కథ చైతమ్మ చెప్పేసింది. నీ పేరు చెప్పు మరి. ఇటు చూడు, ఇటు చూడు.
నా పేరు కామ్య చేత్రిక.
పూర్తి పేరు చెప్పు. కామి చైత్రిక.
కామ్య చేత్రిక రాడబండి.
మీరందరూ కూడా
మీరందరూ కూడా
మా అమ్మమ్మ ఛానల్ని
మా అమ్మమ్మ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs> ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
షేర్.
షేర్ చేయండి.
నా కథ నచ్చితే
మా కథ నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి. చూస్తూనే ఉండండి నా ఛానల్,
చూస్తూనే ఉండండి. ఛానల్
వింటూనే ఉండండి నా మాటలు.
వింటూనే ఉండండి. మా మాటలు
మీ
మే Simhadri Jyothirmai.
Simhadri Jyothirmai. నా కవిత్వమే
నా చేతిలోనే నా సంతకం.
నా సంతకం. సూపర్.